ఎట్లా ఉన్నాయి చెప్పు. ఇప్పుడు ఇవి వాడినప్పటి నుంచి నీకు ఎట్లా, నీ హెల్త్ పరంగా ఏమేం కవర్ అయింది, నువ్వు ఎట్లా లేవగలుగుతున్నావా, పడుకొని నువ్వేం పనులు అప్పుడు చేసుకోలేకపోతుంటే ఇప్పుడు ఎలా చేసుకుంటున్నావో అది చెప్పండి.
నాకు హెల్త్ బాగాలేక సంవత్సరం అవుతుంది. ఈ ప్రోడక్ట్ వాడినప్పటి నుంచి నేను మంచి రిజల్టే ఉంది.
ఓకే.
ఈ వాడినప్పటి నుంచి నేను కొంచెం లేచి తిరుగులాడుతున్నా. నా పనులేమో నేనేమో చేసుకుంటున్నా.
అంతకుముందు?
అంతకుముందు
అంతకుముందు అసలు బెడ్ రెస్టే ఉండే నాకు.
హ్మ్.
అసలు నా పని కూడా నేను చేసుకోలేకపోయినా,
ఓకే. అస్సలు లేవకపోయేదా మీరు?
లేవకపోయేది.
ఇవి
మీకు అంటే బయట
ఈ వాడినప్పటి నుంచే నేను కొంచెం నాకు అనేది కొంచెం బాగుంది,
వాడినప్పటి నుంచి మంచి కవర్ అయింది నీకు అన్ని.
అవునా? ఓకే.
హెల్త్ బాగుంది.
ఓకే. ఇప్పుడు నలవ అంటే కొంచెం లేవగలుగుతున్నారు.
లేవగలుగుతుంది, ఇప్పుడు లేవగలుగుతుంది కొంచెం జరిగి ఆమె పనులు ఆమె చిన్న చిన్న పనులన్నీ చేసుకోగలుగుతుంది ఈ ప్రోడక్ట్స్, మన విన్మార్గ్ ప్రోడక్ట్స్ వాడినప్పటి నుంచి.
ఇంకా
ఓకే. ప్రొడక్ట్స్ బాగున్నాయి.
Thank you వదిన.
బాగుంది.
ఓకే.
బాగుందా మేడం?